నమస్తే friends, welcome back to Amma chethikamma dhanam. మేమైతే సండే రోజైతే మార్కెట్కి వెళ్ళామండి. చూడండి మార్కెట్లో ఎన్ని ఫిష్లు ఉన్నాయో, చాలా రకాల ఫిష్లు ఉన్నాయి. మేమైతే sorachapa తీసుకున్నాము. ఈ sorachapలు అయితే మేము చేప పాడినే ఇంటికి తెచ్చేసుకున్నాం అన్నమాట. వీడియో కోసం మేమైతే ఇంటి దగ్గరే క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ క్లీన్ చేసుకుని ఒక మట్టి దాకా తీసుకోవాలి. అలాగే గడ్డి కూడా వేసుకుని మట్టి దాకాలో గడ్డి పెట్టి బాయిల్ చేసుకోవాలన్నమాట. మా అమ్మ అయితే ఇలాగే చేసేది. sorachapa curry చేసినప్పుడు గడ్డి గడ్డిలో వేసి ఉడకబెట్టేదనమాట. ఇలా బాయిల్ చేసేదనమాట. ఎప్పుడు మా అమ్మ ఎప్పుడు sorachapa curry చేసినా ఇలాగే చేసేది. మేమైతే ఈ సొరచేపలని గడ్డిలో పెట్టుకుని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే sorachapa curryలోకి మసాలా చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచి, ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకుని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే చూడండి, sorachapa అయితే బాయిల్ అయిపోయింది. ఈ sorachapa అయితే త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. రెండు పొంగులు వచ్చేసరికి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ వేసుకుని ఇలా కుక్ చేసుకున్న చేపల్ని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చేపలని క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి పైన బ్లాక్గా ఉంది కదా, అదంతా తీసేసుకోవాలి. ఈ చేపల పైన ఇసుకలే ఉంటుందన్నమాట. నీట్గా క్లీన్ చేసుకోవాలి, చాలా నీట్గా. మళ్ళీ ఈ ఈ బౌల్లో వాటర్ కాకుండా వేరే మంచి వాటర్ వేసుకుని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఈ చేపలకి ఇలా నీట్గా చేసుకోవాలన్నమాట. చాలా పని ఉంటుంది ఈ చేపలను క్లీన్ చేయటం. ఇవన్నీ అయితే మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చేపలన్నిటిని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ చేపల్లో ముళ్ళులు ఉండవండి, మిగతా చేపల్లాగా ముళ్ళులు ఉండవు. అసలు చిన్న పిల్లలు కూడా తినేయచ్చు అనమాట, చాలా ఈజీగా. అసలు చిన్న ముళ్ళు కూడా ఉండదు. ఇలా పొడవుగా చిన్నది ఉంటుంది, అదైతే మెత్తగానే ఉంటుంది. మనం తినేటప్పుడు బాగానే ఉంటుంది మెత్తగా. అది తీసేసుకుంటే తీసేసుకోవచ్చు, మనం ఉంచేసుకోవాలంటే ఉంచేసుకోవచ్చు.
అలాగే ఈ చేపలన్నింటిని ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత రెండు స్పూన్లు పసుపు వేసుకుందాం. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. మూడు స్పూన్లు కారం వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుందాం. ఒక చెక్క నిమ్మరసం పిండుకుందాం. ఇదంతా అయితే బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే ఈ కర్రీని అయితే sorachapa పిడుపు అంటారు, sorachapa పిట్టు కూడా అంటారు. మేమైతే sorachapa curry అని అంటాము. ఈ మసాలా, కారం, ఉప్పు అంతా పట్టే వరకు ఇలా ఈ చేపని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాం. ఈ sorachapa పిడుపు అయితే మట్టి దాకలో చేస్తున్నాను. ఒక మట్టి దాకా పెట్టుకుందాం. అలాగే ఆయిల్ వేసుకుందాం. ఈ చేప కర్రీలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి అయితే వెల్లుల్లిపాయలు వెన్న వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్, పసుపు వేసుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఈ ఆనియన్స్ అయితే బాగా కుక్ అవ్వాయి కదా. ఇప్పుడైతే కొన్ని పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలాని వేసుకుందాం. ఈ మసాలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్ మసాలా అంతా బాగా కుక్ అయింది. ఇప్పుడైతే sorachapa పిడుపుని వేసుకుందాం.
ఈ సొరచేపలు అయితే మా నాన్నగారు ఎక్కువ తెచ్చేవారు అన్నమాట. మా అమ్మ ఎక్కువ చేసేది. ఎప్పుడు ఈ కర్రీ ఎక్కువ టైం చేసేదన్నమాట. మా ఊర్లో మార్కెట్ జరిగినప్పుడు మా నాన్నగారు ఎక్కువ తెచ్చేవారు ఈ సొరచేపలు. మా ఇంట్లో మా అమ్మ చాలా బాగా చేసేదన్నమాట ఈ sorachapa పిడుపు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండేది. మా అమ్మ ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా చేసేది. ఈ కర్రీ అయితే మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట మిక్స్ చేసుకుంటూ. ఈ sorachapa పిడుపు అయితే ఇలా మట్టి దాకలో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చేపల కర్రీస్ ఉంటాయి కదా, చేపల కర్రీస్ అయినా ఇలా మట్టి దాకలో చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వాళ్ళైతే మట్టి దాకలోనే చేసేవారంట. మట్టి దాకలో చేసుకుంటే చాలా మంచిదంట హెల్త్కి కూడా. ఇప్పుడు మామూలు కడాయిలు అవన్నీ వచ్చేసాయి కదా, వాటిలో అయితే అంత మంచిది కాదంట. ఇలా మట్టి దాకలో చేసుకున్న రెసిపీస్ అన్నీ టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే అండి, sorachapa పిడుపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. స్మెల్ అయితే అదిరిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఈ sorachapa పిడుపు మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోకపోతే నా రెసిపీ చూసి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ sorachapa పిడుపు హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే అదిరిపోయింది. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma chethikamma dhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. Amma chethikamma dhanam sorachapa పిడుపండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.